ఇప్పుడు are five zone లో సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఇండస్ట్రీస్ వచ్చే విధంగా, అంటే దాదాపు మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చే విధంగా వాటిని చేశారు. అదే ఆర్ త్రీ జోన్ లో రెండు వేల ఐదు వందల ఎకరాలు లక్షల హౌసింగ్ కట్టే విధంగా ప్లాన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఈ ఆర్ ఫైవ్ జోన్ లో సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కి ఏదైతే పెట్టామో ఈ ప్రాంతం అంతా డిస్ట్రాయ్ అవ్వాలని చెప్పి అక్కడ తీసుకువెళ్లి ల్యాండ్ పట్టాలని పేదవాళ్ళకని ఇస్తా ఉన్నారు. నీకు ఇక్కడ ఎంత ఎంత పెద్ద ప్లేస్ ఉంది చుట్టుపక్కల, నువ్వు నిజంగా ఇవ్వదలుచుకుంటే, కానీ ఒక ప్లాన్ గీస్తే ఆ ప్లాన్ ని నాశనం చేయాలి, అదొక ఉద్దేశం ఆయన. మా ఇక్కడ మొత్తం ఐదు టవర్లు రాఫ్ట్ ఫౌండేషన్ తోటి మీరు చూడండి, ఇక్కడ మూడు టవర్లు వాటర్ లోపల మునిగిపోయి ఉన్నాయి. కొన్ని వందల కోట్ల ఇది ఎవరిదంటే ప్రజల సొమ్ము, ప్రజల డబ్బులతో కట్టిన ఈ విధంగా కంప్లీట్ గా వదిలి టిడ్కో ఇళ్ళు ఐదు వేల ఇళ్ళు కట్టాం. ఆ ఐదు వేల ఇళ్ళు పేదలకు ఎవరికో వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళందరూ రెంట్ లేకుండా చక్కగా ఉండేవాళ్ళు. అది కూడా అంతర్జాతీయ స్థాయిలో కట్టినటువంటి కట్టడాలు. చూడండి, రాజధానిలో ఎంప్లాయీస్ కోసం కొన్ని కిలోమీటర్ల మేర ఇళ్లు కడితే ఇవి ట్వంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయినాయి వేరియస్ బిల్డింగ్స్. వీటిని ఫినిష్ చేయకుండా చూడండి ఎట్లా చేశారు, ఒక అడవిలాగా తయారు చేశారు. డెబ్బై బిల్డింగ్లు కట్టారు. ఒక్కొక్క స్ట్రక్చర్ లో నూట యాభై నుంచి రెండు వందల ఇళ్లు, అంటే దాదాపుగా పదివేల ఇళ్లు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినాయి. ఎవరి కోసం కట్టారు? సచివాలయంలో గాని గవర్నమెంట్ లో గాని చాలీ చాలని జీతాలతో ఉండే వాళ్ళ కోసం కట్టినటువంటి ఇళ్ళు అవి పాడు పెట్టేశారు పూర్తి. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని కరెక్ట్ గా ఒక సమర్థవంతమైన నాయకుడు గనక వాడుకొనుంటే ఈ రోజు రెండు లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఇది andhra ప్రజలందరికీ సంబంధించినటువంటి ఆస్తి.